పండుగ వర్సెస్ దండగా, ఇదే ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో హై వోల్టేజ్ కాంట్రవర్సీ. అయోధ్య దీపోత్సవపై Akhilesh Yadav చేసిన వ్యాఖ్యలు పొలిటికల్ ముసలం రేపాయి.
దీపావళి వేళ విశ్వ ఆధ్యాత్మిక కేంద్రంగా అయోధ్య వెలుగులు విరజిమ్మింది. ఇరవై ఆరు లక్షల దివ్యలు ఏకకాలంలో రెండు వేల నూట ఇరవై ఎనిమిది మందితో హారతి. ఈ రెండు కార్యక్రమాలు గిన్నిస్ రికార్డు సాధించాయి. అయోధ్య మెరిసింది, పండగంటే ఇది అని దేశం మురిసింది. కానీ ఇదంతా దండగా అంటూ సమాజ్వాదీ పార్టీ చీఫ్ Akhilesh Yadav చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపాయి. లక్నోలో మీడియా మీట్లో పాల్గొన్న అఖిలేష్ అయోధ్య దీపోత్సవ్కు యోగి సర్కార్ నిధును నీళ్లలా ఖర్చు చేసిందని ఆరోపించారు. క్రిస్మస్ వేడుకల్లో లైట్లు వాడతారు, అవి నెలల తరబడి ఉంటాయి. క్రిస్మస్ వేడుకలను చూసైనా నేర్చుకోవాలంటూ సలహా ఇచ్చారాయన.
भगवान प्रभु श्री राम जी के नाम पे सुझाव। देखिए, दुनिया में इस समय क्रिसमस का समय पूरी शहर जगमगा जाते हैं और महीनों जगमगा के रखते हैं वो लोग, उन्हीं से सीख लो।
కొవ్వొత్తులు, దీపాలు, టపాసులపై ఖర్చు చేస్తే ఏం ప్రయోజనం అని ప్రశ్నించారు అఖిలేష్. ఇలా దుబారా పెంచే ప్రభుత్వాన్ని దించాలన్నారు.
क्यों खर्चा करना बार बार दियों का, मोमबत्ती का और ये दिमाग लगाना, तो फिर क्या उम्मीद करोगे सर? ऐसे सरकार हटाइए इसको, बहुत सुंदर रोशनी कराएंगे हम लोग।
దీపోత్సవాన్ని మాత్రమే కాదు, భారతీయతను అఖిలేష్ కించపరిచారని ఘాటుగా స్పందించారు బీజేపీ నేతలు. అయోధ్య వెలుగుల్ని చూసి అఖిలేష్ కడుపు మండినట్టుగా ఉందన్నారు. ఆయన ఉండాల్సింది భారత్లో కాదు, వాటికన్లో అని కౌంటర్ ఇచ్చారు. అయోధ్యలో బుల్లెట్లు కురిపించిన చరిత్ర సమాజ్వాదీ పార్టీదైతే అయోధ్యను విశ్వ ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేసిన ఘనత బీజేపీదన్నారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ దాస్. సనాతన ధర్మాన్ని కించపరిచే వారికి భారత సమాజం సరైన రీతిలో గుణపాఠం చెప్తుందన్నారు.